తల్లి అమ్మ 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 మీరంతా అమ్మ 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 లోకల్ అమ్మ
అంతా లోకల్ వాసులే స్వామి, చిత్తూరు అందరూ లోకలే.
గురువు గారిని
అమ్మ
మీ బ్లెస్సింగ్స్ స్వామి మాకు.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
చిత్తూరులో ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తానే ఉండండి.
చేయాలి చేయాలమ్మా. వాట్సాప్లో టచ్ రండి అమ్మ.
కొద్దిగా కేటాయించండి వారి ఇబ్బంది పడతారు. ఎందుకంటే వారు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి వారిని ఆహ్వానించడం, కూర్చోబెట్టడం మన మర్యాద. మనం కొద్దిగా సీట్లో సర్దుకుందాం, అన్నిగా భావించద్దండి. ఒక రెండు వరుసలు వారికి వదిలేద్దాం.
సార్ మీరు అదే మిమ్మల్ని మీరు కూడా చూసుకోండి, నేను చూస్తాను. రైట్,
ప్రభు రండి,
రండి రండి
ఒక్కొక్కరు చేయండి ప్రభు.
రండి. శ్రీను స్వామి రండి, మీరు రండి. శ్రీను స్వామి
రండి రండి.
ఎవరు లేరు, యాడున్నారు ఎవరున్నారు?
మాది పాపం బ్యాచ్, మీ దీపం బ్యాచ్, వాళ్ళ పాపం బ్యాచ్.
స్టేజ్ పైన అందరూ స్టేజ్ పైన అందరూ
నీ హనుమంతుడి దీక్షా కర్తవ్యం పూర్తయిపోతుంది.
చాలా సంతోషం స్వామి.
సాయంకాలం దీపం చెప్తుంది, దీపం జ్యోతి పరం బ్రహ్మ అంతే.
ఇట్లా సత్పురుషుడు.
హరే
ఇప్పుడు మాట్లాడే
హరే కృష్ణ. మంత్రం చెప్పుకునే ముందు మన చిత్తూరులో ఇస్కాన్ ప్రారంభించే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నారు సుదర్శన్ ప్రభు. ఒక నిమిషం చెప్పేస్తారు. ఇవ్వండి.
దయచేసి అందరూ ఒక్కసారి హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ
ఇక్కడ పెట్టాలి కదా,
హరే కృష్ణ
బుక్కులు ఇక్కడ పెట్ట,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇక్కడ పెట్టు. సరే తెచ్చినందుకు కొంచెం ఇంకొంచెం
ముఖ్యంగా ఇక్కడ వచ్చి నిలబడడానికి ఒక ముఖ్య కారణం ఉందండి.
నాకు
ఎందుకంటే
ఆ బ్యాగ్ ఎత్తండి, గలీజ్.
ఈ 5 రోజులుగా మనము Radha Manohar Prabhu దగ్గర నుంచి భగవంతుడికి సంబంధించిన అనేక విషయాలు మనం వినగలిగే అదృష్టం కలిగింది.
కాస్త తృప్తి.
ఇది ఎంత మహాభాగ్యం అనేది నాకు 25 సంవత్సరాలుగా ప్రభు గారు తెలుసు.
నేను ఒకటి ఓపెన్ చేసి పెడతాం.
2000లో తిరుపతి ఇస్కాన్లో ప్రభువు అక్కడ ప్రవచనం చేసేటప్పుడు నేను కొత్తలో అన్నప్పుడు ఇస్కాన్లో జాయిన్ అయినప్పుడు
దీనికి వెయిట్ మధ్యలో ఇట్లా పెట్టాలి. స్వామి ఇట్లా పెడదాం, ఇటు పెడదాం, ఇట్లా ఓకేనా?
సో కాలు నిండుకుని వరండాలో కూడా కూర్చునేసేవాడు అనమాట. ఎంత కాంపిటీషన్ ఉందంటే ప్రచారంలో అక్కడ రూపేష్ ప్రభు కానీ, రాధా మనోహర్ ప్రభు కానీ, రామురాయ ప్రభు, ఇట్లా కొంతమంది ప్రభువులు ఎంత విస్తారంగా ప్రచారం చేసేవారంటే అప్పటి నుంచినే ప్రభు గారు మాకు శిక్షా గురువుగా ఉన్నారు. ఎన్నో విషయాలు ప్రభు దగ్గర నుంచి శ్రవణం చేసుకున్నాము.
భస్మంగా ఉండాలి.
నిజం చెప్పాలంటే ఆయన రాధా మనోహర్, మనోహర్ అంటే అందరి మనస్సుల్ని కూడా హరించేవాడు, అంటే అందరి మనస్సుల్ని కూడా ఆకర్షించేవాడు.
అందరు నీళ్ళు తాగి పోసుకుని కట్టున్నారు, మధ్యలో పలకలు ఏం రాకూడదు, నీళ్ళు.
చూడండి, రాధా మనోహర్, రాధ అని అంటే శ్రీమతి రాధారాణి. ఆయన ఎవరిని వరిస్తుంది అంటే కృష్ణుడి యొక్క మనస్సు కూడా ఆ శ్రీమతి రాధారాణి ఆకర్షిస్తుందంట. ఆయన మదన మోహనుడు, అందరినీ మోహింపజేసేవాడు. కానీ అటువంటి మదన మోహనునే మోహింపజేసేది శ్రీమతి రాధారాణి. అందుకని ఆమె పేరు రాధా మోహన మోహనాన్ని, మదన మోహన మోహనాన్ని అని ఆమెకు పేరు అన్నమాట. అందుకని రాధా మనోహర్ ప్రభు రాధారాణి యొక్క నామాన్ని, ఆ కృష్ణుడి యొక్క నామాన్ని రెండు పేర్లు కలిసి ఆ పేరు పెట్టుకున్నారు కనుక మన చిత్తూరు యొక్క భక్తులు చిత్తాన్ని కూడా ఆయన ఆకర్షించగలిగారు. నిజంగా ఈ 5 రోజులు ఆయన సాంగత్యంలో మనం అందరూ కూడా కృష్ణ సంబంధ విషయాలు ఎన్నో కూడా అర్థం చేసుకున్నాము. ముఖ్యంగా ఈరోజు ఎందుకు ఇక్కడికి వచ్చానంటే, అండమాన్ నికోబార్లో పోర్ట్ బ్లేర్ అని మీకు తెలిసే ఉంటుంది. అక్కడ 5 సంవత్సరాల కూడా నేను అంతకుముందే చక్కగా భక్తి ప్రచారం చేస్తూ అక్కడ మందిరం కట్టాను, ఎంతమంది భక్తులు అయ్యారు.
ఆ లెదర్ బ్యాగ్ ఉంది చూడండి, అయిపోయింది ఒకసారి.
అదే ఉద్దేశంతో శ్రీల ప్రభుపాదుల వారు అనేక చోట్ల వెళ్ళి ప్రచారం చేయమన్నారు
మాల అవి రెడీ చేసుకోమని మీకు ఇంకోటి క్లియర్గా
ఈ కృష్ణ
నువ్వేం చెప్తే
మాలు లాస్ట్ స్వామి నేను మాల నాకు ఇది కాదు, ప్రతి మాల వాడితో షోకేసులో బొమ్మలాగా అయిపోకూడదు.
చైతన్యాన్ని. అందుకని ఆయన ఇస్కాన్ సంస్కృతిని పైన చేస్తే మేమంతా కూడా ఏంటి
మీ కష్టం అంత
చెప్పు, ఏం చేయిస్తే బాగుంటుంది.
సిపాయిలు అనమాట.
ఎవరైతే ఫస్ట్ స్టేజ్ దగ్గర వచ్చేది సన్మానం చేసేది అంతా కాదు, నాకు జపం చేసేది నా సన్మానం లాస్ట్లో.
వాస్తవంగా నేను మిలిటరీలో 22 సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను. తర్వాత ఉద్యోగం కూడా వదిలేశాను అనమాట.
ఈ కళ్యాణం నేను ఆర్గనైజర్ అంతా నారాయణమ్మ అన్నీ చేస్తాను, అర్థమవుతుంది.
ఈ విషయాలను ఎందుకు చెప్తున్నానంటే, చిత్తూరు నగరంలో చక్కగా సుమారు ఒక 10 కోట్ల రూపాయల మందిరాన్ని ఇస్కాన్ యొక్క మందిరాన్ని
మేము కూడా ఎవరికి అహంకారం ఏం లేదు. ఇంకోటి వచ్చి మాల తీసుకునేవాడు కంపల్సరీ జపం చేస్తే ఒట్టేసేవాడు తీసుకోండి. ఈడ కృష్ణుడి ఫోటో మీద ఒట్టేయండి
ఆయన దీపం పెట్టి నూనె పోసి అందరూ అగ్ని సాక్షిగా అని చేయిద్దాం.
స్థాపించాలనే ఆశలో ఇక్కడికి వచ్చాను.
అంతే. వాళ్ళు ప్రతిరోజు ఒక సన్న జపం చేయాలి.
మీ అందరి సహకారాలు అవసరమే ఉంది.
మీరే చేయండి, ఎవడు
అందుకనే ప్రభు గారికి నేను ఒక విషయం చెప్పాను ఈరోజు ఫోన్ చేసి, ఒక 5 నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి అని.
నేను చెప్తా. ఏకాదశి పేపర్లు గాజులు బయట పంచిపెట్టాలి.
తిరుపతిలో
బయట ఇద్దాం, బయట ఇద్దాం.
లాస్ట్లో మాల
లాస్ట్
ఆర్యవైశ్య భజన మందిరంలో
మాత్రమే
ప్రసాదం కూడా ఇస్తారు, అన్నీ చేస్తారు.
ప్రతి
ఈరోజు
అన్నీ లాస్ట్లో
శనివారం రోజు 6:30 నుంచి 8 వరకు అక్కడ భాగవతం చెప్తున్నాను.
ప్రసాదం లాస్ట్ మేము ఇచ్చుకుంటాము. కానీ ఏకాదశి ఫాలో మీరు చెప్పిస్తారు, పేపర్లు ఇచ్చేవాళ్ళు దాన్ని పొట్లం కట్టుకుంటారు.
అంతేకాదు స్కూల్స్, విలేజెస్ ఇవన్నీ కూడా 2 నెలలుగా కవర్ చేస్తున్నాము.
మీరే చెప్పి అంటే మీ వస్తువు వైట్ వేస్ట్ కాకూడదు, లాభాలు
భక్తులందరూ కూడా ఎంతో మంది కాల్ చేస్తున్నారు అన్నమాట మమ్మల్ని. ఈరోజు మీ అందరికీ ఏం తెలియజేస్తున్నారంటే, ఈ సందర్భంగా మీరు ఎవరైనా సరే ఏ వీధిలో అయినా, ఏ మందిరానికైనా, ఏ గృహంలో అయినా మమ్మల్ని
ఇది అంత దూరంలో ఉంది, వింటుండదు. నేను ఇది పాడిన తర్వాత పావు గంటకు ఒకటే, పావు గంటకు ఒకటి యూట్యూబ్ చేస్తాను.
చూసి ఎన్ని చెప్పేస్తాను.
పిలిచినట్లయితే మేము అక్కడికి వచ్చి ఈ అమృతం ఏదైతే ఉందో ప్రభు గారు చెప్తున్నారు కదా,
7:30.
అది అడుగుతా.
ఎన్నో గ్రంథాలు ఉన్నాయి ఆ విధంగా, అవన్నీ కూడా మనం అక్కడ చర్చించే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ స్థలం కోసం ఎమ్మెల్యే గారిని కూడా కలిసాము, వాళ్ళు కూడా మాకు పూర్తిగా సహకారం ఇస్తామని చెప్పారు.
ఇది అంటే ఇది ప్రీమియర్ మళ్ళీ వీడియోలో వీడియో పెట్టుకుంటే
మీ అందరూ కూడా ఎంతో కొద్దిగా మాకు ఏం సహాయం చేయాలంటే మమ్మల్ని పిలవండి, ఎక్కడికి పిలిచినా వస్తాము.
ఇది లాగి పెట్టుకుంటే మనం టక్ టక్ టక్కున వచ్చేసి
భగవద్గీత, రామాయణము, మహాభారతము, చైతన్య చరితామృతము, కృష్ణ కర్ణామృతం ప్రభు చెప్పినట్టుగా ఎన్నో అమృతమైనటువంటి విషయాలు ఉన్నాయి.
మీడియా వాళ్ళు మీకు స్టార్ట్ చేయడం మర్చిపోయిన ఏ అవతల సాయం చేస్తే ఎవరు కూడా మనకు సాయం లేదు.
అవన్నీ మనం తాగాలంటే భక్తుల సాంగత్యం అవసరమైంది.
అందువల్ల మిమ్మల్ని మాట్లాడుతున్నాం. మీ దగ్గర ఎందుకంటే ఇక్కడ చాలా వరకు వస్తుంది.
సో ఈరోజు ప్రభు 5 రోజుల నుండి వెళ్ళిపోతున్నారు కదా, నిజంగానే మళ్ళీ మళ్ళీ అటువంటి భక్తులు మనం పిలిచి వాళ్ళ సాంగత్యాన్ని తీసుకోవడము మనకెంతో శ్రేయస్కరం, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందగలుగుతాం.
ఒక్కరు కూడా మీకు ఏం లేకపోతే మనము తెలుగు పిల్లకాయలకి వీడియో పెట్టుకుని చేస్తున్నాం. మనం బ్యానర్ పెట్టేది తలకాయ ఏమీ లేదు. లాస్ట్ వారి పట్ల ఫస్ట్ ఒత్తేసి వాళ్ళు జపం చేసుకుని వాళ్ళ పాటు వాళ్ళు వేసుకుని అట్లా అయినా కూడా చాలా దగ్గర ఇచ్చేవాళ్ళు చేసుకొని, కానీ ప్రతి ఒక్క వాడి పాటు పడేసుకుంటారు.
సో మా శ్రీల ప్రభుపాదులు వారు ఇచ్చిన సమస్య ప్రకారంగా ఆయన ఒక విషయం చెప్పారండి. ఇస్కాన్లో ఎంతమంది ఉంటారో అందరూ కూడా ఒక సిపాయి లాగా పనిచేయండి అని చెప్పారు. సిపాయి అంటే క్రమశిక్షణ. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఈ నవవిధ భక్తి,
ఈరోజు ఇంకా డెప్త్గా దీంట్లో నిన్న కళ్ళ నీళ్ళు తెప్పించారు. ఓన్లీ భక్తి మంచి నేర్పించండి మమ్మల్ని.
పూర్తిగా ఇవ్వాలి.
శ్రవణం, కీర్తనం, కృష్ణ స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సాఖ్యం, ఆత్మనివేదనం,
లైట్గా చెప్పండి. స్పీచ్
వాల్యూమ్ చెప్పాను, మీరు వెళ్ళి వాల్యూమ్ ఇచ్చేయండి, ముగించాలి.
ఇది పుంసార్థ విష్ణు భక్తి శైవ నవలక్షణం. ఈ 9 ఉన్నాయి చూడండి. లక్షణం. Thank you very much. Hare Krishna. ఆఖరి వరకు ఎట్లయితే ఒక సిపాయి యుద్ధంలో పోరాడతారో ఆ విధంగా నేను మాటిస్తున్నాను ఈరోజు ప్రభు ముందర. ఈ చిత్తూరులో ఉండి ఆఖరి వరకు ప్రాణం ఉన్నంత వరకు పోరాడతాను ప్రచారంలో. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి. ఇలాగే మీ మన యొక్క భారతదేశంలోనే ఈ బాలురు కానీ, వృద్ధులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు ఎవరైనా సరే కానీ భక్తిలో చేరే
నాకు ఇది వస్తుందా గాలి చూడు. నిన్న రాలేదు,
వస్తానా
అవకాశం ఉంటుంది.
నిన్న
Thank you very much.
తిప్పేదా ముందర.
Hare Krishna.
Hare Krishna.